నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుండి నేను ప్రాక్టీస్ మొదలు పెట్టాను ఎందుకంటే కరోనా టూ డేస్ ముందు లాక్డౌన్ స్టార్ట్ చేసిన తర్వాత ఏజ్ ఎయిటీ ఫోర్ దాని వల్ల ఏంటంటే క్లినిక్ క్లోజ్ చేశారు వాళ్ళ పిల్లలు వాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల మేము కూడా ఏం చేయాలన్న టైంలో నాకు ఒక ఫ్రెండ్ సలహా మేరకు నేను ప్రైవేట్ ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను ననుకున్న టూ టైమ్స్ కరోనా టచ్ చేసిన అంటే కరోనా స్ట్రెస్ లో ఇమ్యూనిటీ ఉన్నవాళ్ళు బతికారు ఇమ్యూనిటీ లేని వాళ్ళు చనిపోయారు అనేది చాలా మంది తెలుసు కానీ ఏంటంటే కొంతమంది భయం లేకుండా మెడిటేషన్ వాడుకున్నారు భయపడిన వాళ్ళు చనిపోయారు అండి చాలా మంది దాంట్లో ఫస్ట్ లో భయపడినా నేను కూడా ఉన్నాను సెకండ్ వేవ్ లో అయితే పర్వాలేదు మెడిటేషన్ ఉంటే ఎవరైనా సరే దేని చేయించవచ్చు కానీ మనకి ఏంటంటే గుండె కావాలి ఫస్ట్ నా అతన వచ్చి చెప్పారండి శ్రీకాంత్ గారు అని పక్కన ఉన్నారు చాలా బాగా చేస్తుంది మీరు చెప్పండి అందరికి తగ్గపక్క చెప్తున్నాడు సరే ఇదేదో చెప్తున్నాను మనకి ఎందుకంటే మనం చెప్పామంటే పది మంది వెళ్ళారు కానీ ఏంటండి ఇది బిజినెస్ లోన్ ఉందని చెప్పేసి నేనైతే నమ్మలేదండి సరే రెండు రోజులు వచ్చానండి అని చెప్తున్నారు సార్ నేను చాలా మంది చెప్పాను ఎవరు వెళ్ళట్లేదేమో మీ ఆటలు చెప్తే వింటానంటే సరే అని చెప్పేసి నేను విన్నాను సార్ సార్ చిన్న క్లాస్ చెప్తున్నాను జూమ్ మీటింగ్ లో సరే సాఫ్ట్ కూడా అంటారు అన్నారు అంటారు అన్ని రకాలుగా హెల్త్ రిలేటెడ్ కాబట్టి సరే చూద్దామని చూస్తే దాంట్లో స్కోస్ మెంటల్ సెంబర్స్ కదండి డాక్టర్ సైంటిస్టు సప్లిమెంట్ దాని మీద రిసీవ్ చేయకుండా ఎవరో పబ్లిష్ చేయ కాబట్టి అదే చర్య నేను సరే అని ప్రోడక్ట్ తీసుకోవడం జరిగింది మా వదిన గారికి ఎల్ఫో ఎల్పో చేయండి అయ్యిందండి ఆ ఫస్ట్ ఏంటంటే సద్రి కావాలన్నారు న్యూరాలజిస్ట్ న్యూరో సజన్ అండి ఆయన సర్జరీ కావాలంటే సరే ప్రొడక్ట్ వాచ్ చూద్దాం సర్జరీ దాకా వెళ్ళాలంటే కొంచెం ఒక సిక్స్ మంత్స్ వరకు ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి ఆవిడ కొంచెం సర్జరీ భయపడతా నేను ఇచ్చాను ఆ తర్వాత ఈ ప్రోడక్ట్ నివసరాల నుండి ఈ ప్రొషన్ లో ఉండడానికి కారణం ఏంటంటే ఇరవై సంవత్సరాల నుండి వైద్యులు చేసాం చాలా మంది టార్గెట్ పేషెంట్ కి బతికించాం అది దాకా సలహా మేరు కానీ నేను వాచం చేయడానికి గల కారణం ఏంటంటే ఒక రెండు సంవత్సరాలు బాగుంది వాడికి సెల్ ఎనీమియా వాటి బ్లడ్ క్యాన్సర్ వచ్చిందండి వస్తే విజయవాడ రెండో హాస్పిటల్ ట్వంటీ ఫైవ్ లాక్స్ ఖర్చు పెట్టారు ఫోర్టీన్ డేస్ పెట్టారండి వాళ్ళు అని చెప్పేసి అన్నారు ఎప్పుడైతే బతకడా సరే అని వాళ్ళు భగవంతు బయట పెట్టిన తర్వాత వాళ్ళు బతిన కూడా లైఫ్ లాంగ్ మెడిటేషన్ అంటే కాల్షియం యాసిడ్ వాడాలి దాంతో పాటు బ్లడ్ తగ్గితే ఎప్పుడు కూడా బ్లడ్ ఎక్కించుకోవడం సార్ వాళ్ళ మతం ఏంటంటే నాకు ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళ మా ఇంటి దగ్గర తర్వాత వదిండ్ సరేనే నేను చేసాను కదా వాళ్ళ పాపలు కూడా హైదరాబాద్ లో ఉంటారు సార్ డయాబెట్రిక్ సర్జన్ వాళ్ళు షుగర్ డాక్టర్ వాళ్ళతో రెఫరెన్సెస్ తో ఏదైనా మంచి కానీ ఏదైనా హై ట్రీట్మెంట్ ఉంటుందని వాళ్ళు నన్ను ఎప్పటి చూడడం జరిగింది అదే టైంలో నేను నాకు అమ్మ బాబుకి వాడాలి బాగుంటుందంటమ్మా దీంట్లో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయి మలేషియా నుండి వచ్చిన ఇప్పుడు వరకు అయితే నేను ఎవరికి ఇవ్వలేదు బాబుకి ఇద్దాం అంటే వాళ్ళ దాదాపు కొంచెం రెండో ఎందుకనంటే ప్రొడక్ట్ అంటే మూడు సంవత్సరాల వయసు పర్ కేజీ బరువు ఉండాలండి మెయిన్ ఫండమెంటల్ అనేది కానీ ఏంటంటే అన్ని వారి వాళ్ళు వ్యాక్స్ అయిపోయారండి ఎప్పుడైతే వ్యాక్సియో వాళ్ళ మొదలు గస్ నిజంగా చెప్తారని హాస్ చెప్పండి శిరీష్ అండి వాళ్ళ మొదల పేరు బాబు బంగే కావాలి సార్ అని చెప్పేసి ప్రొడక్ట్ తీసుకుందండి తన విద్య టూ మంత్స్ తర్వాత నాకు చెప్పిందండి కొంచెం మా బాబు నాకు రిజర్వ్ వచ్చేసింది అని చెప్పి అన్నారు వాళ్ళ సిస్టర్ వచ్చి క్లాసికల్ డాన్సర్ బ్లాక్ బ్యాక్ కరాపడు తిరగడం జరుగుతుంది డాలీ కూడా అని వెళ్ళి పక్కన చిన్న పల్లెటూరు అక్కడ నడుస్తుంటే కాల్ బ్రేక్ అయిపోయిన బాబు కాల్ బ్రేక్ అయిపోతే సజ్జెస్ట్ చేయాలంటే వీడికి మట్టు పడుతుంది మర్తిస్తే వాడు ప్రాణం ప్రాణ ప్రమాదం చేస్తుంది అంతే చెప్పిస్ దగ్గర సజెషన్ తీసుకుని ఒక ఆథర్బేక్ సజ్జన్ దగ్గర తీసుకెళ్లారండీ తీసుకెళ్లిన తర్వాత నైన్టీ డేస్ సిమెంట్ కట్టేసారు అని సత్యం తెలియకపోదాం కాబట్టి ఎందుకంటే వాళ్ళ థియేటర్ లో మిషన్ మిషన్ మీద కొంచెం ఏదైనా అంతా సెట్ చేసి వాళ్ళు సిమెంట్ కట్టేసారు నైన్టీ డేస్ అనేది కాల్ కూడా కింద పెట్టుకోవద్దు అని చెప్పేసి అన్నారు ఫార్టీ వన్ డేస్ కి రమ్మన్నారండి ఎప్పుడైతే ఫార్టీ వన్ డేస్ కి రమ్మన్నారు మీరు చెకప్ వెళ్ళిన తర్వాత ఎక్స్ఎల్ తీసారండి కాల్ సెట్ అయిపోయిందండి ఇమీడియట్ గానే మొత్తం సిమెంట్ అక్కడ రిమూవ్ చేసేసారు సార్ అక్కడ పర్సనల్ గా క్యాచేసి వాళ్ళ మాత్రమే అడిగారంట అమ్మా మీరు ఏంటమ్మా ఈ తొంభై రోజుల వరకు కూడా కాల్పెట్టు నాకు చెప్పకుండా ఏదైనా పవర్ మీద వార్త మేడం అని అడిగారు సరే అని చెప్పేసి మేడం చెప్పిన తర్వాత పాప కూడా బ్యాగ్ చేస్తాను తాను వాళ్ళు ఎప్పుడైనా సరే సిగ్నల్ ఎక్కువ అయితే తీసేస్తాయి అంటే వాడు పద్నాలుగు కేజీలు ఉన్నాడు అంటే రోజు వన్ ఆవిడ ఏంటంటే గైడ్ చేసేసుకుంటాను ఎందుకంటే వాళ్ళ బాబే కాబట్టి మనం అంటే కృషి కష్టం కదా ఎప్పుడైతే బాబ్ ట్రై చేసిందో సార్ చేయించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ ప్రాపర్టీస్ ఉన్నాయి అని అదే డాక్టర్ లైఫ్ లాంగ్ వాడాలన్న పోలిక్ యాసిడ్ టాబ్లెట్ తీసేశారు క్యాషియన్ టాబ్లెట్ తీసేశారు ఇంత ఫైవ్ ఇయర్స్ ఫిఫ్త్ ఇయర్ వచ్చిందండి వాళ్ళు చాలా యాక్టివ్ గా ఉన్నారు వాళ్ళ స్కూల్కి వెళ్తున్నాడు కానీ అండి వాణి బాస్ బాబు కాపాడుకున్నారు సక్సెస్ అదే చెప్తున్నా ఇప్పుడు అమ్మా ఇప్పుడు పతకడ అన్నారు కానీ ఈ ప్రోడక్ట్ ఉంది ఇప్పుడు చాలా మంది ఏంటంటే మనం తాపత్రయంగా మనం వస్తున్నాం మేడం ఇక్కడికి వచ్చి ఈ ప్రోడక్ట్ ఎవరికైనా ఇచ్చారా ఆ ఫోన్ నెంబర్లు ఇవ్వండి అని అడుగుతున్నారు రేపు వచ్చిన మీరు రిజల్ట్ చూసిన తర్వాత మీరు ప్రోడక్ట్ ఎవరు కూడా ఎవరు చెప్పట్లేదు అంటే మేము బయటకు ఎక్స్పోజ్ అవుతామని చెప్పేసి ప్రోడక్ట్ గురించి చెప్పడం ఎందుకంటే ఆ సినీ షాప్ ఫోన్ నెంబర్ కనీసం నేను ఒక పదిహేను వందల మందికి ఇచ్చానండి ఎందుకనంటే తన చెప్పడం కూడా అలాగే చెప్పింది నేను విజయవాడ విని జరుగుతుంటే కొద్ది వందల మంది అంటే అన్ని వందల మంది సమక్షంలో తన వచ్చి నా బాబు నయమైంది అలాగే నా బాబులాండ చాలా మంది ఉన్నారు అని ఆవిడ ధైర్యంగా చెప్పింది అలాగే చాలా మంది రిజల్ట్ చూసుకున్న వాళ్ళు కొంతమంది చెప్పట్లేదు కొంతమంది చెప్తున్నారు కంప్లైంట్ ఇచ్చాను మేడం ఆప్కి వచ్చి మేమే చేస్తున్నారు ఫోర్త్ ఇయర్ వా ఫాదర్ కి వెళ్ళాలా అన్నం తినాలా తాగాల చెయ్యాలా అనేది ఏమీ తెలీదు చెన్నై రాయల్ హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు అయితే నేను ఇచ్చిన రిజల్ట్ చూసి వేరే ఒక టీచర్ గారు ఒక గవర్నమెంట్ టీచర్ ఇలా అనే మలేషియర్ గారు అని చెప్పేసి చేశారు ఎప్పుడైతే ఆ ప్రవర్తిస్తున్నా అని చెప్పారో వాళ్ళ వైపు వచ్చారు ఇది ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ అమ్మ మీరు చూసారా ఫోర్ ఇయర్స్ పాపి ఇంగ్లీష్ మెడిసిన్స్ బాగా ఏం లేదు కొంచెం మాకు టాప్ బాగుంటే బాగుంది చిన్న పాపల్ది ఉండండి పెద్ద వారికి కంప్లైంట్ ఉందండి వాళ్ళు ఎప్పుడు వెళ్తా ఉన్నారు ఎగ్జామ్ చెక్అప్ వెళ్తా ఉన్నారు రిజల్ట్ అయితే లేదు సరే అని ఒక బాపి ఇచ్చానండి ఆ అమ్మాయి కూడా ఒక టూ మంత్స్ వేయలేదండి డాక్టర్ ఎందుకంటే ఏదైనా తేడా వేగా సరే వాళ్ళ నాన్నగారు మెసేజ్ వాడారు కదా ఒకసారి చూడండి అన్నారు విన్న ఒక త్రీ మంత్స్ అయిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్తాను అనేక బాటలు కావాలన్నాడు చెప్తాం అన్న కొంచెం బెటర్ అయిందా కొంచెం వాల్యూస్ వచ్చి అన్నాను చెప్పేసి రిజల్ట్ అయితే వచ్చిందండి ఇప్పుడు పాప మాటలు లేవండి మన రీసెంట్ గానే నా క్లినిక్ వచ్చింది ఆ డాక్టర్ అని చెప్పేసి మాట్లాడుతుంది ప్లస్ ఏంటంటే అన్న చెల్లి వాళ్ళ చెల్లి అంటే చెల్లి కన్నా చెల్లి ఇప్పుడు పాపనే యూరోపిస్ లో ఇయర్ వచ్చిందండి యూరోపిస్ లో ఎల్లు ఉండండి యూరోపిస్ లో స్కూల్ గా జాయిన్ చేశారు ఎందుకంటే ఇది ఒక రకం చెప్పాలంటే వాడుకున్న వాళ్ళకి సంజీవి ఎందుకంటే నమ్మకంగా వాడుకోండి మంచి రిజల్ట్ తీసుకోండి ఏంటంటే ఇప్పుడు ఇంగ్లీష్ లో మెడిసిన్స్ డాక్టర్స్ అందరూ కూడా సజెస్ట్ ఇస్తారండి మీరు తగ్గిద్దా అంటే తగ్గిద్దాని ఎవరు గ్యారెంటీ ఎవరు మన ఆర్డర్స్ కి ఎవరు కూడా బాగుంటాక మీద రాసేవారు ఎందుకంటే ఇప్పుడు తగ్గిన తర్వాత మనమే చెప్పాలి కదండి రిజల్ట్ అనేది ఈ ఆపా సిక్స్ అటువంటి రెడ్డి గారికి చాలా థ్యాంక్స్ అండి